ఓకే, ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుడు మనలందరినీ మరొకసారిగా జ్ఞాపకం చేసుకొని తల్లి గర్భంలోని బిడ్డలను కాపాడిన రీతిగా మనల్ని కూడా ఈరోజు వరకు కూడా కాపాడి తన దయాదాక్షిణ్యముల చేత మనకు ఈ దినాన్ని దయా కిరీటంగా ఇచ్చి ఈ దినాన్ని ఇప్పటి వరకు చూసే భాగ్యం ఇచ్చినందుకు దేవదేవుడికి వేలకు వేలుగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. సంఘము చేరవచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. దేవుడు సెలవిస్తున్నాడు, నా యొద్దకు రండి, నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రము త్రోసివేయను అని సెలవిస్తున్నాడు. మరి మన ఈ లోకంలో భూమి మీద నరులైన వారందరినీ కూడా దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు నా దగ్గరికి అంటే, ఎందుకు మరి పిలుస్తున్నాడంటే ఆయన లోక రక్షకుడై ఉన్నాడు, లోక పాపం మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల అయినాడు, పాపుల రక్షకుడైన క్రీస్తు అయి ఉన్నాడు. ఆయన ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయినాడు. ఆయన లేకుండా ఏది కూడా ఈ లోకంలో కలగలేదు. కలిగి ఉన్నవి కలగనివి అన్నీ కూడా ఆయన ద్వారానే కలిగినవి. అందుకే అట్టి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. మనమందరం కూడా లోకములో ఉండి పాపం చేసి పాపములో వచ్చే జీతం చే మరణాన్ని కొని తెచ్చుకొని మరి నిత్య నరకాగ్ని పాలయ్యేదానికన్నా దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాట వినేవారుగా ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. రండి నా దగ్గరికి, నా యొద్దకు వచ్చేవారిని నేను ఏమాత్రము త్రోసివేయను. ఎప్పుడైనా సరే ఏ స్థితిలోనైనా సరే నా దగ్గరికి వస్తే నేను వారిని ఆశీర్వదిస్తాను, గొప్పవారిగా చేస్తానని చెప్పాడు. అందుకే యేసు ప్రభువుని గురించి దేవుడు మరి ముందుగానే ఆయన కుమారుడైన క్రీస్తుని గురించి ముందుగానే తెలుపుట కొరకు లూకా సువార్త ఒకటవ అధ్యాయంలో ఎలిజబెత్ జకర్యాలు దేవుని పరిచర్య చేసే సేవకులుగా ఉంటున్నారు. వారు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి కుటుంబంగా ఉన్నారు. యేసు ప్రభువును ఈ లోకంలో పరిచయం చేయడానికి, యేసు ప్రభు మన అందరి పాపములను భరించడానికి ఈ లోకానికి వస్తున్నాడని ముందుగా పంపి ఉన్నాడు ఆయనను. ఎవరంటే ఎలిజబెత్ జకర్యాల కుమారుడైన యోహాను గురించి. మరి ఈరోజు వాళ్ళిద్దరు కూడా అంటే ఎలిజబెత్ జకర్యాలు దేవుని యొక్క పని ప-, మందిరములో పని చేసుకొని దేవుని పరిచర్యలో ముందుకు సాగుతున్నారు. అయితే వారిద్దరికీ కూడా సంతానం లేదు. లూకా సువార్త ఒకటో అధ్యాయంలో నుంచి చూస్తే మనకు అక్కడ విషయాలు తెలుస్తాయి. వాళ్ళకు భార్యాభర్తలుగా వారు దేవుని పరిచర్యలో ఉండి దేవుని యొక్క పనిలో ముందుకు సాగుతూ దేవుని కార్యము జరిపిస్తూ వచ్చినాడు. అటువంటి వారికి సంతానం లేకపోతే దేవుడు సంతానం ఇచ్చి వారిని ఆశీర్వదించినాడు. దేవుని పని చేసేవారికి, దేవుని నమ్ముకునే వారికి, దేవుని బిడ్డలుగా జీవించాలని ఆశించే వారికి దేవుడు సమస్తమును సమకూర్చి మేళ్ళ చేత హృదయాలను తృప్తిపరుస్తాడు. అది దేవుని యొక్క లక్షణం. ఎందుకంటే నా దగ్గరికి వచ్చి నా మాట వినేవాడు ధన్యుడని సెలవిచ్చాడు. కాబట్టి ఈ ఎలిజబెత్ జకర్యాల కుమారుడైన యోహాను బాప్తిస్మం ఇచ్చి యోహాను అని పేరు ఇతనికి. ఈ బాప్తిస్మం ఇచ్చి యోహాను మరి నిజముగా దేవుని పేరిట దేవుని యొక్క కార్యములను గురించి, యేసు ప్రభు చేయబోయే కార్యాల గురించి, యేసు ప్రభు చేసే ప్రతి కార్యాల గురించి చెప్పడానికి వచ్చినటువంటి దే- సేవకుడు ఈయన. అందుకే మత్తయి సువార్తలో మొదటి అధ్యాయం మూడవ అధ్యాయంలో చెబుతున్నాడు. ఇక్కడ చూడండి, ఆ దినముల యందు బాప్తిస్మం ఇచ్చు యోహాను వచ్చి, అంటే ఎలిజబెత్ జకర్యాల కుమారుడైన యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించున్నది. ఎంత మంచి మాట చెప్తున్నాడు చూడండి. బాప్తిస్మం ఇచ్చి యోహాను వచ్చి పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందుడని అరణ్యములో ప్రకటించుచుండెను. ఏం చెప్తున్నాడు ఆయన? మారు మనసు పొందండి. మారు మనసు లేని జీవితము మరణము, మారు మనసు లేని జీవితము దేవునికి దూరం, మారు మనసు లేని జీవితము చీకటి అయిన జీవితము, మారు మనసు లేని జీవితము సమస్తమును దుష్టత్వంతో కూడినదిగా ఉంటుంది. మారు మనసు లేని జీవితము దేవుని ఎరగని జీవితం. అందుకే ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందండి. ఎందుకు మారు మనసు పొందాలి లోకంలో అంటే, వారు బ్రతికిన కాలమంతట్లో కూడా దేవుని దేవునికి కాకుండా లోకంలో ఉన్న వాటి మీద మనసు కలిగి జీవిస్తున్నారు కాబట్టి అటువంటి వాటిని వదిలిపెట్టి మరి దేవుని కలిగి జీవించడమే మారు మనసు. యిర్మీయా గ్రంథంలో నాలుగో అధ్యాయంలో చెప్తున్నాడు మారు మనసు ఏమి? యిర్మీయా గ్రంథము ఈ బాప్తిసం ఇచ్చి యోహాను అరణ్యములో ప్రకటిస్తున్నప్పుడు ఎంత మంచి మాట చెప్తున్నాడు, పరలోక రాజ్యము సమీపించుచున్నది, మీరందరూ మారు మనసు పొందండి. ఎందుకు మారు మనసు పొందాలి? చూడండి, నాలుగో అధ్యాయం ఇరవై, యిర్మీయా గ్రంథం నాలుగో అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు, యెరూషలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము. యెరూషలేమా నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనమును కడిగి వేసుకొనుము అని చెప్తున్నాడు. ఎంత మంచి మాట అండి. అంటే మన హృదయం ఏ ఏ దాంతో ఉంది? చెడుతనముతో ఉంది. మన హృదయము విగ్రహారాధనతో కూడా ఉంది. మన హృదయము ప్రతి విధమైన దౌష్టంతో కూడా ఉంది. అందుకే వీటన్నిటిని వదిలి యేసు ప్రభు దేవుడై ఉన్నాడని చెప్పి ప్రకటించడానికి వచ్చిన ప్రవక్త సేవకుడు ఈయన అంటున్నాడు, మారు మనసు పొందండి, పరలోక రాజ్యము సమీపిస్తుంది. ఈ లోకంలో నరులు బ్రతికిన కాలం అంతట్లో కూడా చెడుతనమును వదిలిపెట్టి మరి మంచి మనసు కలిగి జీవించాలంటే దేవుని వాక్యం వినాలి.
దేవుని వాక్యం వినాలంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో నేను అక్కడ ఉంటా. అక్కడికి వచ్చి నా మాట ఎవరైతే వింటారో దానికి వారికి జీవితానికి ధన్యం అంటున్నాడు. అంటే మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే మారు మనసు పొంది ఒక పాపి విషయంలో నేను సంతోషిస్తాను. ఇక్కడే కాదు, పరలోకమందు కూడా సంతోషించేవారుగా ఉంటున్నారు అని లూకా సువార్త పదహైదవ అధ్యాయంలో మనకు చెప్తున్నాడు దేవుడు. లోకంలో బ్రతికిన కాలంలో ఈ చెడుతనంను తీసివేసుకోవాలంటే ఎవరి వల్ల కూడా కాదు, దేవుని వల్ల మాత్రమే ఇది. ఎందుకు దేవుని వల్ల అవుతుంది ఇది అని చెప్పి చూస్తే, దేవుడు నరులైన వారిని యథార్థవంతులుగా పుట్టించినాడు. కానీ వారి బ్రతుకు దినములన్నీ కూడా వివిధమైన తంత్రములు కల్పించుకొని దేవుని దేవునిగా కాకుండా వారికి ఇష్టమైనట్టుగా ప్రవర్తించారు. అటువంటి వారి విషయంలోనే దేవుడు నా దగ్గరికి రండి అని చెప్పి పిలుస్తున్నాడు. చూడండి, ఏం చేయమన్నాడు? మొదట రక్షింపబడాలంటే హృదయంలో నుండి చెడుతనమును కడిగి వేసుకోవాలి. యెషయా గ్రంథం నలభై ఏడవ అధ్యాయము చూడండి, యెషయా గ్రంథం నలభై ఏడవ అధ్యాయము పదవ వచనం భాగం చూద్దాం. యెషయా నలభై ఏడు పది. మనము మారు మనసు పొందాలంటే పాపక్షమాపణ ఉండాలి. పాపక్షమాపణ పొందాలన్నప్పుడు మారు మనసు పొందాలి.
నీ చెడుతనమును నీవు ఆధారం చేసుకొని
ఆ, మనం భూమి మీద బ్రతికిన కాలంలో మనం అందరం కూడా ఏంటంటే చెడ్డవారుగానే బతుకుతున్నాం. నీ చెడుతనమును ఆధారము చేసుకొని ఆ, నన్ను ఎవ్వడు చూడడని అనుకుంటివి.
ఎవడునూ నన్ను చూడడని అనుకొంటివి.
నాకేం అవసరం లేదు, నన్ను చూసేటోడు ఎవడు, నేను చేసే ప్రతి పనిని ఎవడు చూడడు, ఎవడు చూసినా నన్ను ఏం చేయలేరని చెప్పి నువ్వు అనుకోవచ్చు.
నేనున్నాను
నువ్వు ఆ చెడుతనమును ఆధారం చేసుకున్నావు, నన్ను ఎవడు చూడడని చెప్పి అనుకుంటున్నావు. ఆ, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరు లేరని నీవు అనుకున్నట్లుగా ఆ,
నేనున్నాను నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకొనున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను
ఆ, నీకున్న విద్యయు నీ జ్ఞానము నిన్నేం చేస్తుంది?
చెరిపివేసెను.
చెరిపేస్తుంది. దేవుని దగ్గరికి రాకపోతే, దేవుని దగ్గరికి వచ్చి దేవుని మాట వినకపోతే నీ విద్యయు నీ బుద్ధియు నీ జ్ఞానము నిన్ను చెరిపేస్తుంది. దేవుని దగ్గరికి వచ్చి నీ మాట వినకుండగా, నీవు దేవుని మాట వినకుండా ఉంటే నీవు చెడు హృదయం కలిగిన వారుగా ఉంటావు. అందుకే చెడు హృదయమును కడిగి వేసుకోవాలనుకున్నప్పుడు మనము ఈ వీటన్నిటిని తొలగించుకోవాలి. ఎంత మంచి మరొకసారి చదవండి సార్ దాన్ని.
నీ చెడుతనమును నీవు నీవు ఆధారం చేసుకొని ఎవడునూ నన్ను చూడడని అనుకొంటివి అనుకొంటివి.
నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకొని ఎవడు నన్ను చూడడని అనుకుంటివి.
నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకొనున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను చెరిపివేసెను.
నేనున్నాను, నేను తప్ప ఎవరు లేరని నువ్వు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నీకు చెరిపేస్తుంది.
నీ కలిగిన దాన్ని దాన్ని బట్టి నువ్వు అతిశయించి దేవునికి దూరంగా ఉంటే నిన్ను చెడిపేస్తుంది ఈ లోకం. లోకంలో పాపం ఉంది, ఈ పాపమే మనిషిని చెడిపేస్తుంది. అందుకుగాను నలభై నాలుగు యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చూద్దాం. మారు మనసు తగిన ప్రతిఫలంగా మేలు పొందండి, పరలోక రాజ్యము సమీపిస్తుంది అని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆ, నలభై రెండు నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం అండి.
మంచు విడిపోవునట్లుగా
ఎంత మంచి మాటమ్మా. నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండో వచనం, మంచు విడిపోవునట్లుగా
నేను నీ అతిక్రమములను
ఆ, ఆయన దగ్గరికి వస్తే మన పాపములను ఏం చేస్తాడంట? మంచు విడిపోవునట్లుగా
నేను నీ అతిక్రమములను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
నేను నీ అతిక్రమములను పారదోలునట్లుగా ఆ, నీ పాపములను నమ్మిన వారికి చెప్తాడు ఈ మాట.
తుడిచివేసి ఉన్నాను.
నీ పాపములు తుడిచివేసినా కాబట్టి నా దగ్గరికి రా, నీ పాపములు తుడిచివేయబడలేదు కాబట్టి నా దగ్గరికి రా. పాపములు తుడిచివేయబడాలన్నా దేవుని దగ్గర రావాలా? పాపములు తుడిచివేయబడ బడినవి అన్నా ఆయన దగ్గరికి రావాల్సిందే. పాపములు తుడిచివేయబడినవి అంటే బోధయందు నిలిచి ముందుకు సాగేవారుగా ఉండాలా? పాపము తుడిచివేయబడలేదంటే పాపము తుడిచివేయబడుట కొరకై యేసు ప్రభు సెలవిచ్చినట్టుగా పాప క్షమాపణ నిమిత్తం నీటిలో బాప్తిసం పొంది ఆయన ధరించుకొని పాపములను కడిగి వేసుకోవాలి. మరొకసారి చదవమ్మా.
మంచు విడిపోవునట్లుగా
మంచు విడిపోవునట్లుగా
నేను నీ అతిక్రమములను
నేను నీ అతిక్రమములను
మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసినాను నేను. పో
నేను నిన్ను విమోచించి ఉన్నాను.
అమ్మా, నేను నిన్ను విమోచించిన, ఎందుకంటే నీవు బాప్తిస్మం ద్వారా నీ పాపములు కడిగి వేసుకొని యేసు ప్రభు దేవుడై ఉన్నాడని అంతవరకు ఆయన్ని నమ్ముకుంటాను నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి నీ పాపములు తుడిచివేసినాను, నీ అతిక్రమములను కడిగివేసి తుడిచివేసినాను, నీ యొక్క దుష్టత్వాన్ని నేను కడిగివేసిన, నీ చెడుతనాన్ని నేను కడిగివేసిన.
నా
నువ్వు భయపడవద్దు, నువ్వు నా కుమార్తెగా నా కుమారుడుగా నీవు జీవించు అని చెప్తున్నాడు. ఎట్లా ఉందంట? మంచు విడిపో ఉన్నట్లుగా నీ అతిక్రమములను, ఆ,
నేను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
నీ పాపములను తుడిచివేస్తున్నాను.
నేను నిన్ను విమోచించి ఉన్నాను. నేను
సైతాన్ గాని మాటలు చూడండి ఎంత. ఆ? ఓకే, ఆ.
నేను నిన్ను విమోచించి ఉన్నాను.
నేను మిమ్మును విమోచించినాను.
విమోచించి ఉన్నాను. నా యొద్దకు మల్లు కొనుము.
ఆ, రా నా దగ్గరికి వచ్చేసాయి.
అందుకనికే మీరందరూ నా దగ్గరికి రండి, స-, పరలోక రాజ్యం సమీపిస్తుంది, మీరందరూ మారు మనసు పొందండి అని బాప్తిసం ఇచ్చి యోహాను ప్రకటిస్తూ వచ్చినాడు. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయన చెప్పినట్టుగా చేసినారు. విమోచించేటువంటి దేవుడు, నీ పాపములకు విమోచన కలగజేసే దేవుడు, నీ కొరకు నా కొరకు మనందరి నిమిత్తమై తండ్రి చిత్త ప్రకారంగా సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు సెలవిస్తున్నాడు. నేను కడిగి వేసినాను, నేను నీకు విమోచకుడిగా ఉన్నానని చెప్తున్నాడు. అయినా కూడా ఏం చెప్తున్నాడంటే, మేము పాపములు కడిగి వేసుకున్నాము, బాప్తిసం పొందినాము, ఆయన పిల్లలమని చెప్పుకుంటున్నా కూడా మీలో ఉన్నటువంటి చెడుతనము కానీ మీ దగ్గర ఉన్న మరకలు కానీ పోలేదు. యిర్మీయా గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో చెప్తున్నాడు, నీవు అంతా కూడా సబ్బు పెట్టి కడుక్కొని మంచి చెడులు చేసుకున్నా నీ దగ్గర ఉన్న మురికి పోనే పోదు, నీవు చెడుతనము పోదు, నీ దుష్టత్వము పోదు, నీ అతిక్రమములు పోవు.
నీవు క్షారము
కానీ దేవుని వాక్యము చేత ఎవరైతే మరి నింపబడతారో, దేవుడు దేవుడైనాడని చెప్పి తెలుసుకొని ఒప్పుకుంటారో వారు ఈ విధంగా ఉంటారు. ఆ, చదవమా.
నీవు క్షారముతో కడుగుకొనినను,
నీవు క్షారముతో కడుగుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది.
ఆ నీ దోషము ఎట్లుంటుందంట? బాప్తిసం పొందినారు ఇట్లా ఉన్నారట, బాప్తిసం పొందలేదు ఇట్లా ఉన్నారా అంట. బాప్తిసం పొందని వాళ్ళు బాప్తిసం పొందిన వాళ్ళకంటే కూడా ఎక్కువగా కనపడుతున్నారు భక్తి, భయము, ఆలోచన రీత్యా. బాప్తిసం పొందినామని చెప్పి అనుకుంటున్నారు, కానీ వారి దగ్గర ఏముందంట? మరకలు ఉన్నాయి. ఏమమ్మా ఏ సబ్బు అది?
నీవు క్షారముతో కడుగుకొనినను,
మీరు క్షారముతో కడుగుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
విస్తారమైన సబ్బు రాచుకొనినను,
నీ దోషము మరక వలె నాకు కనబడుచున్నది.
ఆ, నీ దోషం ఎట్లా కనబడుతుంది?
మరక వలె నాకు కనబడుచున్నది.
మరకల వలె కనపడుతుంది. కాబట్టి నా దగ్గరికి రా, పరలోక రాజ్యము సమీపిస్తుంది, ఆయన రాకడ సమీపిస్తుంది. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆ కాలంలో అజ్ఞాన కాలం దేవుడు చూసి చూడనట్లుగా ఉండినాడు. ఇప్పుడైతే అంతటను అందరూ చూస్తున్నాడు దేవుడు, అందరూ రక్షించబడాలని ఆయన నిన్ను నన్ను మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట విని ఆయన దగ్గరికి వస్తే మనం కడిగివేయబడతాము, కడగబడతాము కూడా. చూడండి ఇంకేమన్నాడు ఇక్కడ యిర్మీయా గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో,
మూట
ఆరో అధ్యాయము ఏడవ వచనం.
ఊట తన జలమును పైకి ఉబుక చేయునట్లు, ఊట ఊట
ఏమా
ఊట ఊట
ఊట
ఊట
తన జలమును పైకి ఉ- ఉబుక చేయునట్లు, అది తన చెడుతనమును పైకి ఉబుక చేయుచున్నది.
తన జలమును పైకి ఉబుక చేయనట్లు అది తన చెడుతనమును ఆ ఊట తన చెడుని ఉబుకున్నట్లుగా తన చెడుతనాన్ని ఉబుక చేసుకుంటుందంట ఆమె.
అ-
జలమును.
బలాత్కారమును దోపుడును దానిలో జరుగుట వినబడుచున్నది.
బలాత్కారమును దోపుడును దానిలో దానిలో జరుగుట వినబడుతుంది.
జరుగుట వినబడుచున్నది.
ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మరి నమ్మిన వారు ఆయనను పోలి నడుచుకునేవారుగా ఉండాలా, ఆయన మనసు కలిగి జీవించేవారుగా ఉంటే మనం ఆయన ప్రియమైన పిల్లలుగా ఆయన పోలి నడుచుకుంటాము, పరిమళ వాసన ఉంటాము. నమ్మని వారు యేసు ప్రభు నామంలో పాపక్షమాపణ నిమిత్తము నీటిలో బాప్తిసం పొంది యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరిస్తే జీవం గల దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల పిల్లలు చూసి ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు అని చెప్పి దేవుని మాట సెలవిస్తుంది. చూడండి, ఏడవ అధ్యాయము మూడవ వచనం యిర్మీయా గ్రంథంలో,
సైన్యములకు సైన్యములకు అధిపతియు సైన్యములకు అధిపతియు
సైన్యములకు అధిపతియు
ఇశ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా
ఇశ్రాయేలునకు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, నేను ఈ స్థలమున
ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమున మిమ్మును నివసింపచేయునట్లు
మిమ్మును నివసింపజేయునట్లు మీ మార్గములను
మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి.
మీ మార్గములను మీ క్రియలను దిద్దుకోనండి.
దిద్దుకొనుడి.
అందరూ అంతటా మార్పు చెందాలనే అనేక మంది ప్రవక్తలను దేవుడు ఇప్పటి వరకు కూడా పంపిస్తున్నాడు. అనేక మంది ప్రవక్తలు సత్యమును ప్రకటించుట కొరకు ప్రాణమిస్తున్నారు. అనేకమైన దైవ సేవకులు దేవుని గురించి నిజముగా సిద్ధపడి వాక్యమైన దేవుని ప్రకటిస్తూ సామర్థ్యం గల పనివారుగా ఉంటున్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా వాక్యము వినుటకు వేగిర పడేవారుగా ఉంటే ఏమేమి తీసేసుకున్నట్టు మనం నివసించడానికి?
మీ క్రియలను మీ మార్గములను దిద్దుకొనుడి.
మీ క్రియలను మీ మార్గములను దిద్దుకోనండి, దిద్దుకోండి, ఇంకా చక్కపరచుకోండి. నమ్మిన వారికి చెప్తున్నాడు, చక్కపరచుకోండి. ఎప్పుడేమైనా ఏ ఏ సమయంలోనైనా మన హృదయము చెడుతనంతో నింపబడినదిగా ఉన్నా, మన హృదయము దేవునికి దూరంగా ఉన్నా, మన హృదయము మనము మరి మనకిష్టమైనట్టుగా నడిపించేదిగా ఉన్నట్లయితే కూడా దాన్ని దూరం చేసుకొని దేవునికి దగ్గరగా ఉండి బ్రతకడానికి మన హృదయాన్ని ఆయనకిస్తే ఆశీర్వదిస్తాడు. అందుకే నా కుమారి, నా కుమారుడా, నీ హృదయం నాకీ, నీ గుండెను నాకీ, నేను దాన్ని మాంసపు గుండెగా చేస్తానని చెప్తున్నాడు దేవుడు. అందుకొరకే దేవుని మాటగా దేవుని మందిరంలో మనం నివసించి దేవుని ఆశీర్వాదాలు పొందగోరు వారుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? మన నడవడికను మన క్రియలను దిద్దుకునేవారుగా ఉంటే దేవుడు మనల్ని గొప్పవారిగా చేస్తాడు. యిర్మీయా గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము.
యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనము.
యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు నీ హృదయములో నుండి
ఓ యెరూషలేమా, నీవు రక్షింపబడినట్లు మరొకసారి చదివిస్తున్నదని నీ హృదయములో నుండి, ఆ, ఇది మరి మరి చెప్తున్నాడు ఇక్కడ.
చెడుతనము కడిగి వేసుకొనుము.
ఎంత మంచి మాట. ఏదని ఉంటా యెరూషలేమా అంటాడు.
నీ
నెక్స్ట్ ఇప్పుడు ఆ యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయము ఇరవై రెండో వచనము. యెషయా అరవై నాలుగు ఇరవై రెండు పన్నెండు చదువు.
యెహోవా యెహోవా వీటిని చూచి ఊరకుందువా?
ఆ. యెహోవా ఆ, మౌనంగా ఉందువా?
మౌనముగా ఉందువా? అత్యధికముగా మమ్మను శ్రమ పెట్టుదువా?
ఆ, అంతేనా?
ఆరో మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి.
ఆ. ఆ.
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఆయెను.
మా నీ మా క్రియలని
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఆయెను.
ఆ, ఆ, మన మనము అపవిత్రుల వంటి వారుగా ఉన్నాము, మన క్రియలు మురికి గుడ్డలుగా ఉన్నాయి.
మేమందరము మురికి గుడ్డ వలె.
అటువంటి వారిని ఉన్న మనల్ని ప్రేమించి మంచి క్రియలు కలిగి జీవించే వారి ఉంట కొరకై ఆయన మరి దైవజనుడైన మరి దేవుని సేవకుడైన ప్రవక్త ద్వారా, ఆ, ఎలిజబెత్ జకర్యా కుమారుడైన యోహాను ద్వారా, బాప్తీసం ఇచ్చి యోహాను ద్వారా పరలోక రాజ్యము సమీపిస్తుంది, మీరందరూ మారు మనసు పొందండి, మారు మనసు తగిన ప్రతిఫలంగా మేలు పొందండి అని ప్రకటించడానికి పంపినట్టుగానే ఈ రోజు వరకు కూడా దేవుని సువార్తను ప్రకటించడానికి కోసంగా ఎంతోమంది బయలుదేరినారు. నలభై నాలుగో అధ్యాయం యెషయా నలభై నాలుగు పన్నెండు చదువుమా, అదొకటి చూద్దాం. ఇరవై రెండు ఉంటే కూడా ఇరవై రెండు చదువు. యెషయా నలభై నాలుగు, యెషయా గ్రంథం నలభై నాలుగో అధ్యాయము.
మంచు విడిపో
అమ్మా ఆ,
మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను.
ఆ, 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 ఆ,
నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము.
ఆ. రైట్. మనం ఆయన వైపు మళ్ళుకోను. మీరు నా వైపు వస్తే నేను మీ వైపు ఉంటా, మీరు నా వైపు రాకపోతే నేను మీకు కూడా వేరుగా ఉంటాను. కాబట్టి మనకు ఆయన చెప్తున్నాడు, మన దగ్గరికి, నా దగ్గరికి రండి, నేను మీతో కూడా ఉంటానని చెప్పాడు. ఆయన మాట ప్రకారంగా ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి ఆయన మాట విని వాక్య ప్రకారంగా మరి విశ్వాసం ఉంచి విని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది యేసు ప్రభు దేవుని కుమారుడైన క్రీస్తు అయినాడని ఒప్పుకొని పాప క్షమాపణతో నీటిలో బాప్తిసం పొంది ఆయన ధరించుకునేటువంటి కుటుంబాలుగా సంఘంగా ఉండాలని వాక్యం ద్వారా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. చెడుతనమును కడిగి వేసుకునే వారు ఉండాలా. మన మార్గములను మన తప్పిదాలను మనం దిద్దుకొని దేవుని వాక్యం ద్వారా ముందుకు సాగాలని కూడా వాక్యం ద్వారా నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.